M NEWS కి స్వాగతం. ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా ఈ రోజు మధ్యాహ్నం 1 గంట వరకు శ్రీ స్వామివారి దర్శనం కల్పించిన అనంతరం ఆలయ తలుపులు మూసివేశారు. తిరిగి రేపు ఉదయం సంప్రోక్షం అనంతరం ఉదయం 7 గంటల నుండి వ్రతములు, సర్వదర్శనములు యథావిధిగా జరుగుతాయని ఆలయ ప్రధాన అర్చకులు కోటా సుబ్బయ్య మీడియాకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి వీర్ల సుబ్బారావు, ఆలయ పర్యవేక్షణాధికారి రామకృష్ణ, ప్రధాన అర్చకులు ఇంద్రగంటి సుధీర్, పవన్, ఎస్పీఎఫ్ సిబ్బంది పాల్గొన్నారు.
ఓం శ్రీ సత్యదేవాయ నమః. శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం ఆలయం నందు స్వామివారి సమక్షంలో 7/9/2025 ఆదివారం రాత్రి 9:50 సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతున్నందున మధ్యాహ్నం 1 గంటల నిమిషములకు స్వామివారి ఆలయ దర్శనములు నిలుపుదల చేయడమైనది. మరలా 8వ తారీఖు 8/9/2025 సోమవారం ఉదయం యథావిధిగా స్వామివారి కార్యక్రమాలు పూర్తయిన తదుపరి భక్తులకు 7 గంటలకు ఉదయం 7 గంటలకు భక్తులకు సర్వదర్శనములు ఏర్పాటు చేయడమైనది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం m_news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.